బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
హాయ్ మిత్రులారా, నమో బుద్ధాయ్. ఈరోజు బుద్ధ పూర్ణిమ అనేది అందరికి తెలిసిన విషయమే. నేను ఈ బుద్ధ పూర్ణిమకు బుద్ధగయలో జరుగుతున్న ఏదైతే మన బీటీ యాక్ట్కి వ్యతిరేకంగా జరుగుతున్న కార్యక్రమానికి చాలాసార్లు హాజరవుతూ వచ్చాను. ఈసారి కూడా హాజరవ్వాలని వచ్చాను. అయితే ఈరోజు ఈసారి కొత్త విషయం ఏంటంటే, ఎప్పుడు వచ్చినా ఒంటరిగా వచ్చేవాడిని, నన్ను నాకు ఎవరు కనపడరే తెలుగు వాళ్ళు, నేను నా భావాలను ఎవరితో షేర్ చేసుకోవాలి, నాకు హిందీ సరిగ్గా రాదు ఎలా అనుకున్న సందర్భంలో నాకు ఈరోజు చాలా హ్యాపీ, సంతోషంగా మన తెలుగు వాళ్ళు బౌద్ధ భిక్షువులు, బౌద్ధ బంతీజీలు చాలామంది ఉన్నారు. ప్రస్తుతానికైతే ఒక ముగ్గురు వారు నాతో పాటు ఉన్నారు. అయితే ఈ యొక్క బుద్ధ పూర్ణిమ గురించి, ఈరోజు జరిగిన సన్నివేశాల గురించి, ఆ సంబరాల గురించి నేను చెప్తే బాగుండదు, వారి మాటల్లో తెలుసుకుందాం మిత్రులరా. ఒక్కొక్కరు చెప్తూ వస్తారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలని మీరు వింటారని, అలాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా బౌద్ధం బలపడాలని కోరుకుంటున్నాను. మీరందరూ ఆ దిశగా అడుగులేస్తారని కోరుకుంటున్నా. ఒకసారి వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత మళ్ళీ నేను మీ దగ్గరికి వస్తాను.
నమో బుద్ధాయ, జై భీమ్. ముందుగా అందరికీ ఈరోజు బుద్ధ పూర్ణిమ సందర్భంగా ధన్యవాదాలు. అలాగే మీ ప్రతి చోట్ల, ప్రతి జిల్లా లోపల మన తెలుగు ప్రజలు బుద్ధ పూర్ణిమ జరుపుకొని ఆనందంతో ఉన్నారని నేను భావిస్తున్నాను. అయితే బుద్ధగయ నుండి బంతే సత్యబోధి, తెలంగాణ నుంచి. అయితే బుద్ధ పూర్ణిమ ఇక్కడ చాలా ఆనందంగా జరిగింది, సంతోషం జరిగింది. అయితే చాలా జనాలు వచ్చారు, వేలల్లో వచ్చారు, చాలా సంతోషకరం, ఆనంద విషయం కూడా. తెలుగువారు కూడా చాలా రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మన శివారెడ్డిని కూడా ఇది మూడోసారి నాలుగోసారి నేను కలవడం ఇక్కడ బుద్ధగయ లోపల చాలా సంతోషం. అదే సందర్భం కలిసిన సందర్భంలోనే మన తెలుగు బంతెలుగు నుంచి, హైదరాబాద్ నుంచి కూడా, ఆంధ్ర నుంచి కూడా రావడం, మేము ఒక్కటిగా ఇక్కడ ఏర్పడి మీ ముందుకు రావడం అనేది ఇంకా చాలా ఆనందకర విషయము. అయితే బుద్ధి పూర్ణిమ గత కన్నా ఇక్కడ చాలా ఆనందంగా జరిగింది. ఎందుకంటే దేశ విదేశాలతో ఈసారి కూడా భారతదేశంలోని ప్రతి రాష్ట్రం నుంచి రావడం జరిగింది. ప్రధానంగా దీంట్లో మేము B T act nineteen forty nine అనే చట్టం మీద వ్యతిరేకిస్తూ గత ఫిబ్రవరి నుండి పన్నెండు నుంచి చేస్తున్నాము. చాలా బాగానే జరిగింది. అయితే ఇందులో దీంట్లో కొన్ని అపోహలు ఉన్నాయి. అపోహలు ఏంటంటే ఏదో ఎవరో ఫేక్ న్యూస్ చేసేసి ఇలా డివైడ్ అనేది అలాంటిది ఏం లేదండి. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఉపాసకుల నుంచి ప్రతి స్టేట్ నుంచి కూడా మాకు సంఘీభావం లభించింది. మేమైతే ఏదైతే అనుకున్నామో బుద్ధ పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున ఒక ర్యాలీ నిర్వహించాలని, అది చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఆనందకర విషయము. ఇక్కడ గుజరాత్ నుంచి కానీ, మధ్యప్రదేశ్ నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ, అలాగే కలకత్తా నుంచి, అస్సాం, త్రిపుర, మణిపూర్ నుంచి కూడా రావడం జరిగింది. వాళ్ళందరితో కూడా ఈరోజు పెద్ద ర్యాలీగా నిర్వహించి ఒక విజయంగా భావిస్తున్నాము. బట్ ఇది వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా ఎలాంటి ప్రకటన రాలేదు. అలాగే మేము ఈ ప్రకటన వచ్చేంత వరకు నైన్టీన్ ఫోర్టీ నైన్ బీటీ యాక్ట్ని నిషేధించే వరకు కూడా, తొలగించేంత వరకు కూడా మేము కొనసాగిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎలాగైతే మాకు సంఘీభావాన్ని ప్రకటించారో అలాగనే ముందు ముందు కూడా ప్రకటించాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, సాగిస్తాం కూడా. మేము సాధించడానికి కూడా మీరు మాకు సహకరించాలని అలాగే విజ్ఞప్తి చేస్తున్నాం. నమో బుద్ధాయ, జై భీమ్.
ఇప్పుడు బంతే అభయ సంబోధి గారు మాట్లాడతారు. ఆయన మాట కూడా విందాము, మంచి విషయాలను స్వీకరిద్దాం. సతీష్ గారు
నేను అమలాపురం దగ్గర
తిప్పి పెట్టండి, అవసరం లేదు, అట్లా పట్టుకోండి.
నేను అభయ్ సంబోధి, అమలాపురం దగ్గరలో మామిడి కుదురు ప్రాంతం నుంచి వచ్చాను. అయితే ఇక్కడ నాకు ఇతర భాషలు కూడా రావడం వల్ల, నేను ముంబైలో పెరగటం వల్ల అడ్వాంటేజ్ ఉంది. ఒక నాలుగైదు భాషలు నేను మాట్లాడుతున్నాను కాబట్టి ఇక్కడ ఒక మంచి అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. నన్ను కూడా వాళ్ళు చాలా బాగానే రిసీవ్ చేసుకున్నారు. చక్కగా మమేకమై మేము యాక్టివిటీస్లో అన్నీ హ్యాండ్ ఇన్ హ్యాండ్ చేసుకుంటానున్నాం. అవుతాయి వెన్ ఇంత ఎంతమంది ఇంత జనం ఇంత గ్యాదరింగ్ ఉన్నప్పుడు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉంటుంది. But there should be a coordination point. Difference of there are I usually say there is a difference of opinion between few persons, but there should be a point of coordination. Coordination అనేది ఉండాలి అన్నది నేను చిన్న అందరికీ ఒక మనవి చేస్తున్నాను. సపోర్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ అందరూ అన్ని రాష్ట్రాల నుంచి చాలా చాలా బాగా మంచి బాగా సపోర్ట్ వచ్చింది. ఆంధ్ర రాష్ట్రం నుంచి తక్కువ జనం వచ్చారన్నది కొంచెం చిన్నగా మాకు బాధ అనిపిస్తుంది. మరి మీరు మీ అంటే ఇక్కడ మనకి తెలుగు తెలుగు వాళ్ళకి హిందీ హిందీయే ప్రాబ్లము, హిందీ అర్థం అవ్వదని హిందీ రాష్ట్రాలకి వెళ్ళరు. బట్ బౌద్ధగయాకి మన బుద్ధిస్టులు అందరూ బౌద్ధగయాకి ఒకసారి రండి. ఈ ఈ సందర్భంలో వస్తే చాలా చక్క చక్కని మెసేజ్ ఇచ్చినట్టు ఉంటుంది. మీరు ఇక్కడ దన్నకు ఒక విజిట్ చేసి ఇక్కడ ఈ బౌద్ధ స్తూపాలు, బౌద్ధ విహారాలు చూసి చక్కగా ఒక విజిట్ చేసుకుంటే బాగుంటుందని నా చిన్న అభిప్రాయం. అండ్ తర్వాత త్వరలో మేము ఆంధ్ర వచ్చి ఒక బౌద్ధ సందేశాన్ని చక్కగా మీ అందరికీ మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయాలన్నది మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మన అక్కడ విస్త బౌద్ధ బుద్ధిజాన్ని విస్తరించాలన్నది మాకు చిన్న అభిప్రాయం. తర్వాత అక్కడ ఎందుకు మనం బౌద్ధాన్ని సరైన మనం దిశలో పెట్టలేదన్నది ఒక చిన్న విచారణ చేసాం. ఆ దిశలోని అందరూ బుద్ధిస్టులు అందరూ దీని మీద ఒక ఒక మంచి ఆలోచన తీసుకొని ఎదరికి వెళితే ఒక మంచి కోఆర్డినేషన్తో అందరూ కలిసిమెలిసి ఒక వ్యవహారాన్ని ఒక పాయింట్ని రీచ్ అయ్యి మనం మంచి ఆలోచన తీసుకెళ్తే ఎదరికి ఎంతైనా బాగుంటుంది అన్నది నా చిన్న ఆలోచన. మీరు అందరూ సహకరిస్తారని నా విన్నపం. And thank you so much for being with us in this day. And this day very auspicious day, we have celebrated very nicely. ఈ ఒకేషన్ని చాలా హ్యాపీగా చేసాం. We were thinking of doing it very in a very this time, but sensitive information వల్ల, ఇండియా పాకిస్తాన్ ఇన్ఫర్మేషన్ వల్ల మాకు కొంచెం ఇది చిన్న సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇదైనా తర్వాత అది ప్రాపర్ నార్మల్ నార్మాలిటీకి వచ్చేసింది. And we are in the dharna still. ధర్నాలో మేము మా బీటీ యాక్ట్ నైన్టీన్ ఫార్టీ నైన్ని రద్దు చేయాలన్నది మా స్ట్రాంగ్ అపీల్ని మేము డిస్ప్లే చేస్తున్నాం. మేము నేను కూడా ఆంధ్ర తరపు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి రిప్రజెంటేషన్ పెట్టాను. సెపరేట్ సెపరేట్గా నేను అక్కడ బౌద్ధ భిక్షులు సంతకాలు పెట్టుకుని తర్వాత ఫర్ ఈవెన్ సెక్యూరిటీ గురించి కూడా కూడా నేను సెపరేట్గా రాశాను. ఆ లెటర్స్ నా కొరస్ కొరస్పాండెన్స్ అంతా నేను ఎక్నాలజ్మెంట్తో పాటు పెట్టాను. అండ్ ఒక చిన్న మనవి, మీరు అందరూ ఇంకా దీన్ని కాస్త మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే దీన్ని మనం ఒక కొద్దిగా తీసు ఒక కొద్దిగా తీసుకురావచ్చు. And we will definitely see that Buddhist will have a day. Thank you so much.
నమో బుద్ధాయ. అందరికీ ముందుగా వైశాఖ పూర్ణిమి వేసక్ డే యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నుండి బౌద్ధులకి అతిపెద్ద పండుగ. ఈ సందర్భంగా మేము బుద్ధగయలో ఏదైతే మహాబోధి మహా మహావిహార విముక్తి ఉద్యమం నడుస్తుందో దాని సపోర్టుగా నేను బుద్ధగయకి రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుండి ఉపాసకులు ఉపాసకుల యొక్క సహకారంతో నేను ఈ కార్యక్రమంలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే చాలా రాష్ట్రాల నుండి, భారతదేశం నుండి చాలా రాష్ట్రాల నుండి కూడా ఎంతోమంది ఉపాసకులు ఉపాసకులు చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాలు పార్టిసిపేట్ చేశారు. మంచి పెద్ద పండగ వాతావరణాన్ని ఇక్కడ చూస్తున్నాము. నేను మన గ్రూపులలో కూడా చూస్తున్నాను, తెలుగు రాష్ట్రాల్లో అందరూ కూడా ఈ యొక్క బుద్ధ పూర్ణిమ కార్యక్రమాన్ని చాలా ఉత్సాహంగా జరుపుతున్నట్టుగా చూస్తున్నాను. అయితే ముఖ్యంగా మనం మన యొక్క ప్రాచీన క్షేత్రాలైనటువంటి బౌద్ధ క్షేత్రాల్ని రక్షించుకునేటువంటి క్రమంలో ముందుగా మనం బుద్ధ భగవాన్ వారికి ఎక్కడైతే జ్ఞానోదయం జరిగిందో ఆ ప్రాంతంలో అశోక చక్రవర్తి నిర్మించినటువంటి మహాబోధి మహావిహార యొక్క కార్యకలాపాల్లో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం ఉండటం వల్ల ఇక్కడ నిజంగా మనం బౌద్ధ సాంప్రదాయాన్ని పూర్తి స్థాయిలో ఇక్కడ కొనసాగించలేకపోతున్నాము. దాని నుండి ఆ యొక్క విముక్తిని కలిగించాలని మహాబోధి మహావిహారకి గత తొంభై రోజులుగా ఇక్కడ ఎంతోమంది బౌద్ధ భిక్షువులు, ఉపాసకులు ఉపాసకులు ధర్నా కార్యక్రమం చేస్తూ ఈ యొక్క పోరాటం చేస్తున్నారు. మొదట్లో ప్రభుత్వం మహాబోధి మహావిహార టెంపుల్ దగ్గరలో చేసినటువంటి ఆ యొక్క శిబిరాన్ని తొలగించి ఊరి బయట దాదాపు మూడు కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క శిబిరాన్ని తరలించారు. అయినా సరే ఎంతో ఉత్సాహంతో ఎట్లయినా సరే మనం దీన్ని సాధించాలి, ఆ బీటీ యాక్ట్ని రద్దు చేసే వరకు ఇక్కడ నుండి మనం కదలకూడదంటే ఒక దృఢ నిశ్చయంతో ఆ ఎండ కానీ వాన వచ్చినా సరే ఇక్కడ ఫార్టీ ఫైవ్ టెంపరేచర్ ఉంది, అయినా సరే ఉపాసకులు ఉపాసకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసి దీన్ని బలం చాలా బలంగా తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే మన యొక్క తెలుగు రాష్ట్రాల నుండి కానీ దక్షిణ భారతదేశ రాష్ట్రాల నుండి ఈ యొక్క కార్యక్రమానికి నాకు తెలిసినంత వరకు ఇక్కడ పూర్తి సహాయ సహకారాలు అంద అందటం అనేది జరగటం లేదు. అది మాత్రం వాస్తవం. ఎందుకంటే నేను కర్ణాటకలో తిరిగాను, దక్షిణ భారత రాష్ట్రాల్లో ఈ యొక్క ఉద్యమం పట్ల అంత ఆసక్తి అనేది చూపించలేకపోతున్నట్టుగా నాకు అర్థమవుతుంది. ఎందుకంటే వాటి మీద అవగాహన లేకనా, లేకపోతే బౌద్ధం పట్ల పూర్తి అవగాహన లేక అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. కొంతవరకు మాత్రం తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో కానీ, విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ దీనికి సంబంధించిన ర్యాలీలు తీ తీయడం జరిగింది. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు జిల్లాల్లో కలెక్టర్స్ని కలిసేసి వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అది మాత్రం కొంత ఆశించదగినటువంటి పరిణామం జరిగింది. అదేవిధంగా బెంగళూరులో కూడా బౌద్ధ భిక్షువులు అక్కడ నిరాహార దీక్ష చేసి కొంతవరకు ప్రభుత్వానికి ఈ విషయం మీద వాళ్ళు తెలియజేయడం జరిగింది. కానీ కేరళ మాత్రం మనకు కేరళలో ఎటువంటి స్పందన లేదు. అక్కడ తమిళనాడులో మాత్రం కొంతవరకు కొన్ని బుద్ధ విహారాల నుండి నాకు సమాచారం ఉంది, ఈ రాష్ట్రపతికి కొన్ని వాళ్ళు రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, అది కొంతవరకు జరిగింది. అయినా సరే ఇప్పుడు మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల వరకు మనం తీసుకున్నా సరే కొంత చైతన్యం ఉంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఐడియాలజీలో చాలా వరకు పనిచేస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఈ మహాబోధి మహావిహార విముక్తి కోసం ఇంకొంచెం ఎక్కువగా మన వాళ్ళు ఒక స్పందిస్తే బాగుంటుందనేది నా యొక్క అభిప్రాయం. ప్రతి జిల్లాల్లో కూడా ఈ సమావేశాలు, ర్యాలీలు అనేవి చేయాల్సిన అవసరం ఉంది. దాంతోపాటుగా మనకు ఈ ప్రాచీన బౌద్ధ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం కాపాడుకోవాలి. ఇవన్నీ కూడా మనకు చరిత్రకు సంబంధించిన సాక్ష్యాధారాలు. నిజంగా ఇవన్నీ మన కళ్ళ కనిపిస్తుంటే చారిత్రాత్మకమైన సాక్ష్యాధారాలు కదా, వాటిని ఎందుకు మనం పట్టించుకోవట్లేదు అనేది ఒక ఇదిగా ఉంది. వాటిని మనం అందరం కూడా మనం వాటిని కూడా మనం పట్టించుకోవాలి. వాటిని కూడా మనం వాటి ద్వారా బౌద్ధాన్ని ముందు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మన తెలుగు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి జిల్లాలో కూడా బౌద్ధ క్షేత్రాలు ఉన్నాయి, ప్రాచీన బౌద్ధ క్షేత్రాలు. వాటిని కాపాడుకుంటూ వాటిని కేంద్రంగా చేసుకుంటూ ధమ్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వంతో మనం పనిచేస్తే బాగుంటుందని, ప్రభుత్వాన్ని కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. అదేకాకుండా గ్రామాలలోకి ధమ్మాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం చాలా ఉంది. ఈ విధంగా మనం కలిసికట్టుగా పనిచేస్తే బాగుంటుంది. అదేవిధంగా ముఖ్యంగా బౌద్ధ భిక్షుల యొక్క సంఖ్య చాలా తక్కువ తెలుగు రాష్ట్రాల్లో. ఉన్నటువంటి బౌద్ధ భిక్షులైనా సరే కొంతవరకు ఒక కలిసికట్టుగా ధమ్మం కోసం పనిచేస్తే ఒక మంచి రిజల్ట్ వస్తుందనేది నా యొక్క అభిప్రాయం. దీనికోసం అందరూ కూడా పనిచేస్తారని బౌద్ధ భిక్షులతో కలిసి ఉపాసక ఉపాసకులందరూ కూడా సంఘాలుగా విడిపోకుండా అందరూ ఒక యూనిటీగా ఉండి ధమ్మాన్ని ముందుకెళ్ళడానికి ప్రయత్నించాలని చెప్పేసి నా యొక్క చిన్న విన్నపం. నమో బుద్ధాయ.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.